Hi friends, welcome back to Katta A Y S K videos. రాత్రి ట్వెల్వ్కి అయితే సీజన్ అయితే వదిలేస్ ఫస్ట్ సీజను ఇది. Bigg Boss nine season one గురించి అయితే మనం చెప్పుకుందాము. అగ్నిపరీక్ష గురించి. శ్రీముఖి ఫస్ట్ ఎంటర్ అవుతుంది. శ్రీముఖి గారు ఫస్ట్ యాంకర్ అనమాట. ఆమెను ఎందుకు తీసుకున్నారంటే యాంకర్గా ఆమె బిగ్ బాస్లో అసలు విన్నర్ స్టేజ్ దాకా వెళ్ళిందనమాట. చాలా బాగా చాలా బాగా ఆడింది, నవరసాలు పండించింది. అసలు బిగ్ బాస్లో ఎంటర్ అయిన వాళ్ళు నవరసాలు పండించాలి, అప్పుడే వాళ్ళు బిగ్ బాస్ విన్నర్లు అవుతారనమాట. అన్ని రంగాల్లోనూ ఉండాలి వాళ్ళకి యాటిట్యూడు. సరే చూద్దాము. ఈ శ్రీముఖి వచ్చిన తర్వాత జడ్జెస్ని పిలిచిద్ది. ఫస్ట్ అభిజిత్ గారు వస్తారు, నెక్స్ట్ బిందు మాధవి గారు వస్తారు. అభిజిత్ గారినేమో బుద్ధి బలంతో పోలుస్తారనమాట. సీజన్ ఫోర్ విన్నర్ అతను. అంటే బుద్ధి బలంతోనే ఆడి గెలిచారనుకోవచ్చు, అంత తెలివితేటలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బిందు మాధవి గారు ఏకైక లేడీ విన్నర్ అనమాట బిగ్ బాస్లో. అసలు అంతమంది జెంట్స్ని కూడా ఓడించి ఆమె ఒక్కటే నిలబడి విన్నర్ అయిందంటే ఒక లేడీగా ఆమెని చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి నవదీప్ గారు, సీజన్ వన్ విన్నరు. నవదీప్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అతను అన్ని రంగాల్లోనూ ఉంటారు, కామెడీ చేస్తారు, సీరియస్గా ఉంటారు, ఆటలు ఆడతారు, అన్నీ ఆడతారు. కాబట్టి నవదీప్ గారిని తీసుకున్నారనమాట. అసలు కంటెస్టెంట్స్కి ఉండవలసిన క్వాలిటీస్ ఏంటో చూద్దాం మనం ముందు. అంటే వీళ్ళు జడ్జీలుగా వచ్చారు, కంటెస్టెంట్స్ని వాళ్ళు తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి, వాళ్ళకి ఎటువంటి క్వాలిఫైస్ ఉండాలి, క్వాలిటీస్ ఉండాలి చూద్దాం. వాళ్ళకి నవరసాలు పండించే విధంగా ఉండాలి, ఆడియన్స్ని మెప్పించగలిగే సత్తా ఉండాలి. ఆడియన్స్ని మెప్పించడం అంటే అంత ఈజీ కాదు అసలు. ఏదో యూట్యూబ్లో రెండు వీడియోలు పెట్టుకోవడము, ఏదో ఇన్స్టాగ్రామ్లో రెండు వీడియోస్ పెట్టుకున్నంత ఈజీ అయితే కాదు ఫ్రెండ్స్. అంతమందిని ఓటర్స్ని తీసుకురావడం అంటే చాలా కష్టము. అంత సత్తా వాళ్ళ దగ్గర ఉండాలి ఫస్ట్. అంత సత్తా వాళ్ళ దగ్గర ఉందా లేదా, వీళ్ళు తుస్సా అనేది వాళ్ళు జడ్జెస్ అనేవాళ్ళు వాళ్ళకి టెస్టులు పెట్టి నిర్ణయించి తీసుకోవాలన్నమాట. ఎవరి వలన అయితే బిగ్ బాస్ బాగా విన్ అయ్యిద్ది అని చెప్పేసి అని ఒక ఆలోచన కూడా ఉండాలి జడ్జెస్కి. ఆలోచనతోటి తీసుకోవాలి. అంతేకాకుండా భావోద్వేగాలను భావోద్వేగాలను అదుపులో పెట్టుకోవాలి. కోపం వస్తే వెళ్ళేసి కొట్టేసుకోవడం, నరుక్కోవడం, చంపుకోవడం కాదు బిగ్ బాస్ అంటే మాత్రము.
అసలు ఆ కోపాన్ని వాళ్ళు దిగమింగుకోవాలి, భావోద్వేగాలని వాళ్ళు దిగమింగుకొని చేసుకోవాలన్నమాట. వాళ్ళ పేరెంట్స్ గుర్తుకొచ్చినా, హస్బెండ్స్ వైఫ్స్ ఎవరైనా గుర్తుకొచ్చినా అవన్నీ కంట్రోల్ చేసుకుంటూ అక్కడ వెళ్ళిన తర్వాత ఫోన్ ఉండదు, ఒక టీవీ ఉండదు, ఎవరితో మాట్లాడనివ్వరు. తొంభై రోజులు ఒక జైల్లో పెట్టినట్టు పెట్టేసేసి వాళ్ళ ఫుడ్ అన్నీ ఇచ్చేసేసి ఉంచుతారనమాట. కాబట్టి వీళ్ళందరి నుంచి కూడా దూరంగా ఉండాలి. వాళ్ళు ఏడుపులు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉండకూడదు. ఎప్పుడన్నా ఒక్కసారి అది తట్టుకోలేక ఏడుస్తారు అనుకోండి, అది వేరే విషయము. అటువంటి వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ దివ్య అనే ఒక అమ్మాయి వస్తుంది. ఆ అమ్మాయి ఎలా వస్తుందంటే నైటీ మీద బ్రష్ చేసుకొని తలంతా జిబురు జిబురు తల, అంటే నిద్రపోయి లేచి ఇప్పుడే బ్రష్ చేసుకొని నైటీ మీద నార్మల్గా ఇంట్లో ఎట్లా ఉంటామో అట్లా వస్తున్నట్టుగా వస్తుంది అనమాట. ఆ శ్రీముఖి చూసి ఆశ్చర్యపోయింది, ఏంటి ఇట్లా వస్తుంది ఈ అమ్మాయి అసలు అని చెప్పేసి అడిగిద్ది. ఏంటి బాత్రూంలోనికి నేను వచ్చానా మీ బాత్రూంలోకి అని, నేను ఇంట్లో ఎలా ఉంటానో అలా వచ్చేసాను నేను అని చెప్పేసి అని చెప్పిద్ది అనమాట. ఆ అమ్మాయి వచ్చేసి విజయవాడ అమ్మాయి, కానీ పుట్టి పెరిగిందంతా కూడా హైదరాబాద్ అంట. ఎంబీబీఎస్ ఆ అమ్మాయి ఫైనల్ ఇయర్ చదువుతుంది. అభినయ్ అభినయ్ అని చెప్ చెప్తాడు, మాస్టర్ ఆఫ్ బిగ్ బాస్ అని అడుగుతాడు అనమాట. ఎంబీబీఎస్కి abbreviation master of big boss అని చెప్తాడనమాట. డైలాగ్ వేస్తారు. ఈ అమ్మాయి రీల్స్ ఇన్స్టాగ్రామ్లో ఆ అమ్మాయి ఒపీనియన్స్ చెప్పడము దేని మీదైనా సరే అలా చెప్తూ ఉంటుందంట. ఆ అమ్మాయిని ఒక క్వశ్చన్స్ అడుగుతారు, నీ ఫేవరెట్ ఎవరు, వరస్ట్ ఎవరు, వీళ్ళు ముగ్గురులో నీ ఫేవరెట్ ఎవరు, వరస్ట్ ఎవరు అది చెప్పమంటారు. అప్పుడు శ్రీముఖి అడిగితే సరేనని చెప్పేసి అని నవదీప్ వచ్చేసి నా ఫేవరెట్, చాలా బాగా ఆడారు బిగ్ బాస్ వన్ అది ఇది అని చెప్పి చెప్పేది. వరస్ట్ వచ్చేసి వరస్ట్ అంటే వరస్ట్ కాదనుకోండి అని అభినయ్ పేరు చెప్ చెప్పిద్ది అనమాట. అప్పుడు అభినయ్ అయితే ఇట్లా చూసుకుంటాడు, ఏంటి అమ్మాయి నా పేరు చెప్తుంది అని చెప్పేసి అని. సరేనని చెప్పేసి అని ఇంకా ఏవో అడుగుతారు, ఎందుకు ఏంటంటే ఇట్లాగా సోఫాలో కూర్చొని ఆడినంత మాత్రాన బిగ్ బాస్ అయిపోదు, కష్టపడి ఆడాలి, అన్నీ ఆడాలి అది అని చెప్పి చెప్పిద్ది. ఆమె ఒపీనియన్ అయితే చెప్పిద్ది అనమాట, బాగానే చెప్పిద్ది. సరే ఇట్లా కాదు అభినయ్ మీరు ట్రెండ్ అని చెప్పేసి అని పిలిచింది శ్రీ శ్రీముఖి. ఈ కళ్ళల్లో చూస్తూ చెప్పు అసలు అభినయ్ గురించి, ఇంత అందగాడు గురించి అని చెప్తే కళ్ళల్లో చూసుకోవడాన్ని అట్లా చెప్పిద్ది అనమాట. ఆ అమ్మాయి నవ్వకుండా సీరియస్గానే మామూలుగానే చెప్పిద్ది, బాగానే చెప్పింది.
టాస్క్ వచ్చేసి ఆ అమ్మాయికి నామినేషన్స్ గురించి ఇస్తారనమాట. నామినేషన్స్లో నువ్వు ఎట్లా చేస్తావు ఒకసారి చేసి చూపించమంటే అభినయ్ది ఫోటో ఒకటి తీసుకొని కాల్చి చెప్పిద్ది. చెప్పి అంత అయిపోయిన తర్వాత ఫస్ట్ ఒపీనియన్ నవదీప్ని అడుగుతారు. ఈ అమ్మాయికి గ్రీన్ ఇస్తారా రెడ్ ఇస్తారా, అసలు ఏంటి ఈ అమ్మాయి బిగ్ బాస్కి ఎలిజిబుల్లా కాదా అని చెప్పేసి అని. అప్పుడు నవదీప్ ఎలిజిబుల్ అని చెప్పేసి అని గ్రీన్ ఇచ్చేస్తారు. తర్వాత అభిజిత్ కూడా ఇచ్చేస్తారు. తర్వాత బిందు మాధవి కూడా గ్రీన్ ఇచ్చేసిద్ది అనమాట. నేను ఇప్పుడు దాకా అభినయ్ అభినయ్ అని చెప్పాను కదా, కాదు అభిజిత్ అనమాట. అక్కడ ఒక పేరుని కొంచెం ఇది చేసుకోండి. తర్వాత వచ్చేసి దివ్య సెలెక్ట్ అయిపోతుంది, ఫస్ట్ ఉమెన్గా వెళ్ళిపోయింది, బిగ్ బాస్కి ఎంట్రీ అయిపోయింది శుభ్రంగా అసలు. తర్వాత సెకండ్ మాస్క్ మ్యాన్ వస్తాడు, నల్లటి మాస్క్ వేసుకొని వచ్చేస్తాడనమాట. అసలు ఫేస్ కనపడదు, ఏం కనపడదు. అక్కడ కూర్చున్నంతసేపు కూడా ఆ మాస్క్లోనే ఉన్నాడంట, ఫేస్ అయితే రిలీజ్ చేయలేదంట. అసలు శ్రీముఖి అయితే ఏం మీ ఫేస్ చూపించడం ఇష్టం లేక మీ ఫేస్ని మూసేసుకున్నారా అని చెప్పేసి అని వాళ్ళ పేరెంట్స్కి ఆయన తను గెలిచేదాకా కూడా ఫేస్ చూపించనని చెప్పేసి అని వచ్చినట్టున్నారు, అందుకని మాస్క్ తీయట్లేదని చెప్పేసి అని ఏదో జోక్స్ వేసుకుంటారనమాట. అయిపోయింది. ఇతను వచ్చేసి ఇతని పేరు హరీష్, ఇతను కూడా విజయవాడ అతనే. కాకపోతే ఇతను కొంచెం రూడ్గా మాట్లాడడము హార్ష్గా అనిపించింది నాకైతే. అందరు క్యారెక్టర్లను డిసైడ్ అవు డిసైడ్ చేస్తున్నాడు కానీ ఇతని క్యారెక్టర్ని మాత్రం ఎవరు డిసైడ్ చేయకూడదంట. నెక్స్ట్ వచ్చేసి హృదయ్ మ్యాన్ అని అతను పేరు పెట్టుకున్నాడు. హృదయ్ మ్యాన్ అంటే ఏంటి అంటే హృదయం గలవాడిని అని ఏదో చెప్తాడు. తర్వాత దాని గురించి కొంచెం ఆర్గ్యూ అయ్యిద్ది, అయిపోయింది అనమాట. అతను వచ్చేసి మీరు అసలు ఏం చేస్తారు ఏంటని అని అడిగితే అన్వేషి అని చెప్తాడు. అన్వేషి అంట అజ్ఞాతవాసి అని చెప్పేసి అని చెప్తాడు. చాంపియన్ అని కానీ చాంపియన్ నేనని చెప్పగానే బిందు మాధవి గారు ఏం చేస్తారంటే ఒక బాల్ని ఇసిరేస్తారనమాట. ఇసిరేసి క్యాచ్ అని చెప్తారు. క్యాచ్ అని చెప్పగానే అతను క్యాచ్ మిస్ చేస్తాడు. అప్పుడు అభిజిత్ వెంటనే మీరు చాంపియన్ అన్నారు, బాల్ను కూడా క్యాచ్ చేయలేకపోయారు కదా అని చెప్పేసి అని అభిజిత్ గారు అంటారు. అప్పుడు ఆయన బాగా నేను కోపిష్టిని అని అది చెప్పంగానే మాటల్లో చేతల్లో కొడతారా మీరు, మీరు ఎలా చెప్తారు, అది ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే నేను కొడతానని కూడా చెప్తాడు. అయితేను బిందు మాధవి గారు మీ వైఫ్ని ఎప్పుడైనా కొట్టారా అని అడుగుతారు. హరీష్ గారు అయితే కొట్టానని చెప్తారు. అప్పుడు కొంచెం బిందు మాధవి గారు హట్ అవుతారనమాట. వైఫ్ని కొట్టారు అనగానే హర్ట్ అవుతారు. శ్రీముఖి వైఫ్నే కొట్టారా మీరు అని అంటారు. బిందు మాధవి గారేమో లోజర్ బోర్డు తీసుకొచ్చేసి వేసేసి, మీ మాస్క్ ఉండడం వల్ల మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు, మీ మొహంలో ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ నాకేం తెలియట్లేదు, తీసేయండి మాస్క్, తీసేసి మాట్లాడండి అని చెప్తే సరే అని చెప్పేసి మాస్క్ తీసేస్తాడనమాట. తీసేసి మాట్లాడతాడు. అతనిది కొంచెం రూడ్గానే ఉంది. ఏంటే అభిజిత్ ఏమన్నాడంటే, ఒక పాయింట్కి ఒక పాయింట్కి అసలు సంబంధం లేదు, మీరు ఏం మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు అని చెప్పేసి అని ఒపీనియన్స్ అయితే చెప్పేస్తారు. అభిజిత్ వచ్చేసి రెడ్ ఇస్తాడు. బిందు మాధవి గారు అయితేనేమో భార్యని కొట్టడం నాకు నచ్చలేదని చెప్పేసి అని రెడ్ ఇచ్చేసేస్తుంది అనమాట. నవదీప్ మాత్రం గ్రీన్ ఇస్తారు. సెకండ్ టైం కూడా మిమ్మల్ని చూస్తాను నేను అని చెప్పేసి అని గ్రీన్ ఇస్తారు. అట్లా అతన్ని హోల్డ్లో పెట్టేసేసారనమాట. చాలా వరకు అందరినీ హోల్డ్లో పెట్టేస్తారు ఫ్రెండ్స్. ఒకళ్ళు ఇద్దరు ముగ్గురిని మాత్రము ఒకళ్ళని మా ఇద్దరిని మాత్రం రిజెక్ట్ చేసేసారు ఇమ్మీడియట్గా. తర్వాత లాస్ట్లో ఒక ఒక అతను వస్తారు, అతన్ని మాత్రము సెలెక్ట్ చేస్తారు. ఇద్దరిని మాత్రమే సెలెక్ట్ చేశారు. ఎనిమిది మంది వస్తారనమాట. ఎనిమిది మందిలో ఇద్దరిని సెలెక్ట్ చేశారు. మిగతా ఐదుగురిని కూడా మిగతా ఆరుగురిని రిజెక్ట్ చేశారనమాట. అంటే రిజెక్ట్ అంటే హోల్డ్లో కొంతమందిని పెట్టారు, కొంతమందినేమో రిజెక్ట్ చేసేసారనమాట. తర్వాత మూడో ఆవిడ వచ్చింది. ఆమె బాగా అసలు భలే యాక్టివ్ పర్సన్. ఆమె ఆమె వస్తే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి అన్నమాట. అంటే పాజిటివ్గా చక్కగా నవ్వుతూ, అంటే మనకు కూడా ఆమెతో పాటు ఉత్సాహం వస్తుంది, అంత బాగుంటుంది. భీమమ్మ అనమాట. ఆమె నల్గొండ ఆవిడ. ఉంటాయి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అట్లా ఉంటాయి. చక్కగా కొండ పెట్టేసుకొని పాట పాడుకుంటే ఎల్లమ్మ సాంగ్ పాడుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ చక్క మజా మజాగా వస్తుంది అనమాట. ఆమె సెల్ఫ్ గురించి చెప్పిద్ది ఫ్రెండ్స్, అసలు ఎవరు చెప్పరు. టక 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 ఆమె చదువుకోలేదు, పనులు చేసుకొని బతికిద్ది అనమాట. చీర కట్టుకొని నగలన్నీ వేసుకొని వచ్చింది చక్కగా. టక టక చెప్పేసేసింది ఆమె. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఎన్ని బాధలు పడింది, ఎన్ని పనులు చేసింది. ఆ భర్త అయితే పాపం పక్షవాతం వచ్చి మంచాన్ని పడ్డాడు, పిల్లలు ఎలా ఉన్నారు ఏంటని మొత్తం టక టక టకటలా ఆడిచ్చేసింది స్పీడ్గా చెప్పేసేసింది. చాలా ధైర్యంగా ఆమెకి ఎదగాలని ఆశ, కోరిక, పట్టుదల అలాంటివన్నీ ఉన్నాయి అసలు ఆ వయసుకి. కానీ నిజంగా ఆ వయసులో అంత ఉత్సాహంగా ఉందంటే చాలా చాలా గ్రేట్ ఫ్రెండ్స్. అసలు ఈ రోజుల్లో పిల్లలందరూ కూడా ఆమెను చూసి నేర్చుకోవాలా, ఆ వయసుకు కూడా అంత కష్టపడుతుంది అంటే చూడండి మరి అసలు. సరేనని చెప్పేసి అని అభిజిత్ ఆయన ఉన్నప్పుడు బిగ్ బాస్లో గంగవ్వ వచ్చింది కదా, మీకు అందరు తెలుసుగా గంగవ్వ అంటే ఎవరో, ముసలావిడ.
వచ్చింది, బాగా ఆడింది, బాగా చేసింది. కాకపోతే ఏసీ పడలేదని చెప్పేసి అని పాపం ఆమె ఆరోగ్యం దెబ్బతిని ఫుడ్ కూడా పడక నాగార్జున సార్ తోటి కూడాను నేను వెళ్ళిపోతాను సార్, నేను ఉండను, నన్ను పంపించేసేయండి నన్ను కూడా అడిగిద్ది. కానీ నువ్వు ఉండు గంగవ్వ, ఏం పర్వాలేదు, డాక్టర్స్ వస్తారు, నేను చూసుకుంటారని చెప్పేసి నాగార్జున సార్ చెప్పారు. అది అభిజిత్ గుర్తు చేసి చెప్తారనమాట. అంటే అంత వయసు ఆవిడ అనమాట, ఆవిడ అట్లాగే ఉంటుంది సేమ్. అంత బాధపడింది గంగవ్వే, మీరు కూడా చాలా బాధపడతారు అని చెప్పేసి అని నీట్గా సమాధానం చెప్తాను అనమాట. శ్రీ శ్రీముఖి నవదీప్ నన్ను సరి అంటే శ్రీముఖి ఏమందంటే ఆమెతోటి, నవదీపు నన్ను నేను దోశ వేస్తే బాగాలేదని చెప్పేసి అన్నాడు, ఏం చేయాలి అని చెప్పేసి అని భీమ్ భీమన కేతమ్మని అడిగిద్ది. అప్పుడు కేతమ్మ అది నచ్చకపోతే రెండో అట్టేసి పెట్టాలి మనం బాగా వేసి అని చెప్పేసి కొంచెం జోక్స్ వేసుకుంటారు, బాగుంటుంది సిల్లి సిల్లీగా. తర్వాత కేతమ్మ ఇంకో దోశ వేయాలని చెప్పింది. తర్వాత ఆమె అసలు వాయిస్ అయితే రేస్ చేసి నీట్గా అసలు మాట కూడాను పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది, అసలుకు చాలా బాగా మాట్లాడింది. కానీ ఆమెను రిజెక్ట్ చేయడం అనేది నాకు కొంచెం నచ్చలేదు. కానీ వీళ్ళ ఒపీనియన్స్ ఏంటంటే ఆమె లోపలికి వెళ్ళి బాధపడి మళ్ళీ అందరినీ డిస్టర్బ్ చేసిద్దేమో, మళ్ళీ ఆమె ఆరోగ్యం గురించి పట్టించుకోవాలేమో అని చెప్పేసి అని కొంచెం ఆలోచించారు. అందుకనే ఆమెకు వచ్చేసి నవదీప్ అయితేనేమో నువ్వు నాకు కష్టపడ్డావు, నాకు ఇష్టం లేదమ్మా, లోపలికి వెళ్ళి చాలా కష్టం అని చెప్పేసి అని రెడ్ ఇచ్చేసేస్తాడు. నేను బిందు మాధవేమో హౌస్లోకి వెళ్తే చాలా టాస్కులు ఉంటాయి, నువ్వు చేయలేవు అని చెప్పేసి అని బిందు మాధవి గారు కూడా రెడ్ ఇచ్చేస్తారు. అభిజిత్ కూడాను మీ జీవితంలో నేను చూసింది సగం, కానీ అమ్మ నేను బిగ్ బాస్లో బిగ్ బాస్లోకి వెళ్ళి నేను అంతా చూశాను, మీరు కష్టపడడం నేను చూడలేనని చెప్పేసి ఆయన గ్రీన్ హోల్డ్లో హోల్డ్లో పెడతాడు. గ్రీన్ ఇచ్చేసి అంటే సెకండ్ టైము మళ్ళీ చూద్దాము అన్నట్టు అనమాట గ్రీన్ ఇచ్చాడు. ఇద్దరు రెడ్లు ఒక గ్రీన్ ఇచ్చారు కేతమ్మ గారికి. కానీ ఆమె మాత్రము బిగ్ బాస్లోకి వస్తే ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డ్యాన్సులు వేసిద్ది, పాటలు పాడిద్ది, అసలు ఆమె గొంతు, ఆమె రైజింగ్ అంతా కూడా ఫుల్ ఎనర్జీలో ఉంది. అసలు ఎనర్జీ లెవెల్స్ చాలా ఉన్నాయి ఆమె దగ్గర అసలు. తర్వాత వచ్చేసి నల్ నాలుగో కంటెస్టెంట్ వచ్చేసి ప్రియా అనమాట. ఈమె వచ్చేసి రాయలసీమ, కర్నూలు. ఈమంట బాగా తినిద్దంట, ఫుడ్డీ అంట. తర్వాత యానిమల్స్ లవర్ అంట ఈవిడ. అంటే యానిమల్స్ లవర్ అంటే మీకు తెలుసు కదా, యానిమల్స్ని ప్రేమించిన కుక్క వాటి పిల్లల్ని వాటిని పెంచుకోవడం అనమాట. ఈమెకి నిదట్లో నడిచే అలవాటు ఉందంట. నవదీప్ గారు అడిగారు, ఏంటి మీకు నిదట్లో నడిచే అలవాటు ఉందంట, ఎక్కడ దాకా వెళ్ళారు అది అని చెప్పేసి అంటే, నాకు చిన్నప్పుడు నడిచే అలవాటు ఉంది, ఇప్పుడైతే పోయింది. ఎక్కడ దాకా వెళ్ళారు అంటే బాత్రూమ్ దాకా వెళ్ళిపోయి స్నానం కూడా చేసేసిందంట అర్ధరాత్రి పూట. వాళ్ళ నాన్న లేచి ఏంటమ్మా ఏం చేస్తున్నావు అది అని చెప్పి పలకరించాడంట.
ఈ మీకు ఏమైనా బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా అని శ్రీముఖి అడిగింది. నాకైతే బాయ్ ఫ్రెండ్స్ లేరు, నాకు సంబంధాలు చూస్తున్నారని చెప్పింది. సంబంధాలు చూస్తున్నారు అనగానే నవదీప్ అంటాడు, ఎవరికి మీకు మీ బాయ్ ఫ్రెండ్కి సంబంధాలు చూస్తున్నారా అని అంటే, కాదు నాకే, మా బాయ్ ఫ్రెండ్కి కాదు నాకే చూస్తున్నారు సంబంధాలు అని చెప్పేసి అని అక్కడ కొద్దిగా స్కిట్ చేస్తారనమాట. పెళ్లి చూపులకు వచ్చినట్టుగా పెళ్లి కొడుకేమో నవదీపు, నా నవదీప్ తల్లేమో శ్రీముఖి, పెళ్లి కూతురేమో వచ్చిన కంటెస్టెంట్ అనమాట. ఆమె పేరేంటి, ప్రియా. ఆ ప్రియా అట్లాగ వచ్చి బాగున్నావు బాగున్నారు మీరు అంటము. తర్వాత శ్రీముఖి అత్తగారు బాగున్నారు అది ఇది అని చెప్పి ఏవో మాట్లాడుకుంటారు, అయిపోయింది అది మాత్రము. అంటే మొహం తీసుకెళ్ళి ఐస్ గడ్డలు ఇట్లా పెట్టి లేపి చెప్పాలన్నమాట. అల్లాడిపోయింది. ఐస్ గడ్డలు ఫేస్ పెట్టమంటే ఊరికనే ఉందా? జలుబు దగ్గు అలాంటి వాళ్ళైతే అల్లాడిపోతారు. మైగ్రేన్ తలనొప్పి ఉన్న వాళ్ళైతే ఇంకా అల్లాడిపోతారనమాట. ఏదో చేసింది పాపం, కానీ రిజెక్ట్ చేసేసారు. నవదీప్ ఏమో నవదీప్ గ్రీన్ ఇచ్చాడు, మళ్ళీ హోల్డ్లో పెట్టినట్టే. గ్రీన్ ఒక్కటి వచ్చినా సరే హోల్డ్లో పెట్టినట్టే. అభిజిత్ రెడ్డి ఇచ్చేసాడు. బిందు మాధవి గారు కూడా గ్రీన్ ఇచ్చారు. ఒక్క రెడ్డే వచ్చింది అమ్మాయికి, హోల్డ్లో పెట్టినట్టు. అంటే ఈ అమ్మాయిని తీసుకుంటారని అర్థం చేసుకోవచ్చు. తర్వాత ఐదో నెంబర్, ఈయన మరీ కామెడీ అసలు. ఈయన మీరు చూడాల్సిందే తప్పనిసరిగా. మల్టీ స్టార్ మల్టీ స్టార్ అని మన్మథ రాజా అనుకుని బిల్డప్ కొట్టుకుంటూ వస్తాడు. మిరియాలు కూడా ఎత్తుంది. రాగానే ఇట్లా కాలు జారి కింద పడతాడు. కింద పడిపోలే కానీ కాలు జారిద్ది. పడిపోవడం పడిపోవడం శ్రీముఖి కాలు దగ్గర పడిపోతాడు అనమాట. శ్రీముఖి దడుచుకుని వాళ్ళకు ఏంటి తినే ఇట్లా పడిపోయాడు అని ఏడుస్తూ ఉంటాడు. నాకు ఓ ఛాన్స్ ఇవ్వండి, నాకు ఓ ఛాన్స్ ఇవ్వండి. ఆడి గెలుచుకోవాలి కానీ నీ టాలెంట్ ఏందో చూపించుకోవాలి కానీ పడిపోయి ఏడ్చి ఇస్తే టాలెంట్ అది. నువ్వు బిగ్ బాస్లోకి వెళ్ళి ఏడుస్తావా కింద పడిపోయి నన్ను గెలిపించండి నన్ను గెలిపించండి టాస్క్లని? అట్లా అయితే గెలుస్తారా? కష్టపడి వచ్చే వాళ్ళందరూ ఏమైపోవాలి? నువ్వు టాస్క్లు ఆడాలి, నీ ఇదేంటనేది టాలెంట్ చూపించాలి, నీ రవస నవరసాలు పండించాలి. అసలు నీ దగ్గర ఏంటనేది చూడాలిగా వాళ్ళు ముందు. కింద పడిపోయి ఏడుస్తాడు. అక్కడ నవదీప్కి మండిపోయిద్ది వాళ్ళకు. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదని చెప్పేసి అని అందరూ రెడ్లు ఇచ్చేసేసి పంపించేసి. అసలు నవదీప్ అయితే ఏది ఇవ్వడు, ఆయన చిరాకు వచ్చేస్తుంది అనమాట ఆయన చూడంగానే. అట్లా ఏదో ముగ్గురు ముగ్గురుగా చెయ్యి ఏదైనా సరే ఏదైనా చెయ్యి అంటే చేస్తాడు. ఏదో పిచ్చిగా అయిపోయింది, ఆయన్ని పంపించేశారు. ఆరో కంటెస్టెంట్ అనమాట.
అబు భాస్కర్, సయ్యద్ అబు భాస్కర్ అనే ముస్లిం అతను వచ్చాడు. రైల్వే కోడూరు అంటే ఏంది ఊరు పేరు. మోడల్ ఈయన, సన్నగాను బాడీ ఫిట్గా చక్కగా ఉంది. ఎప్పుడు షర్ట్ ఇప్పు తిప్పిస్తారా అని చెప్పి చూస్తున్నాడు అనమాట. చూసి చక్కగా షర్ట్ ఇప్ప తీసుకొని ఇట్టట్ట నడుస్తాడు, చేస్తాడు. ఆయన గురించి ఆయన చెప్పుకుంటాడు. నవదీప్ గారిని కొంచెం పైకి లేపుతాడు. ఆయన నా గౌతమ్ ఎస్ఎస్సి అనే సినిమా తీశారు కదా, చేశారు కదా హీరోగా. ఆ దాంట్లో అంటే కలెక్టర్ చదువుతాడు గౌతమ్. కష్టపడి పనులు చేసుకుంటా ఇవి చేసుకుంటూ ఇవి చేసుకుంటూ ఎట్లయినా సరే కలెక్టర్ అవ్వాలని చెప్పేసి కలెక్టర్ అవుతాడు అనమాట లాస్ట్లో. అది ఆయన ఇంప్రి ఇంప్రెషన్గా తీసుకొని ఆ సినిమా అతనికి బాగా నచ్చిందంట. అప్పటి నుంచి నవదీప్ అంటే చాలా ఇష్టం అంట. అదే తన మైండ్లో ఉండిపోయిందంట. అట్లా చెప్పేసి నవదీప్ వెంటనే గ్రీన్ ఇచ్చేసాడు అనమాట, సెలెక్ట్ చేసేసాడు అతన్ని. అభిజిత్ కూడా గ్రీన్ ఇచ్చాడు. తర్వాత ఏమో బిందు మాధవి మాత్రము ఫస్ట్ బిందు మాధవి ఏం చేసిందంటే రెండు పెట్టింది, తర్వాత రెడ్ ఇచ్చేసేసింది. తర్వాత అభిజిత్ వచ్చేసి బిందు మాధవి రెడ్ ఇచ్చింది, అభిజిత్ గ్రీన్ ఇచ్చాడు, నవదీప్ గ్రీన్ ఇచ్చాడు, ఇద్దరు ఇచ్చారు. మళ్ళీ హోల్డ్లో పెట్టేసేసారు. ఇతన్ని కూడా తీసుకుంటారు అనుకుంటున్నాను, కానీ ఈయన ఎప్పుడు ఇంగ్లీషే మాట్లాడుతున్నాడు, తెలుగు మాట్లాడట్లేదు. బిగ్ బాస్ అంటే ఏంటి, ఇంగ్లీష్ కాదు కదా, తెలుగు మాట్లాడాలి కదా, తెలుగులో కదా అంతా చూసేది అందరు కూడాను. ఫస్ట్లో చెప్పారు సీజన్స్లో అసలు తెలుగు మా ఇంగ్లీష్ మాట్లాడొద్దు, తెలుగే మాట్లాడాలి, ఇంగ్లీష్ మాట్లాడితే పనిష్మెంట్స్ అని చెప్పినోళ్ళు ఇప్పుడు ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడిస్తున్నారో అర్థం కావట్లేదు. అసలు ఇంగ్లీష్ మాట్లాడడానికి రిజెక్ట్ చేసేయాలి అసలుకు. ఇది అసలు అచ్చంగా ఇంగ్లీషే మాట్లాడుతున్నాడు. మళ్ళీ మళ్ళీ నా ఎక్కడ పుట్టలేదు, రైల్వే కోడూరులోనే కదా పుట్టింది.